సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక దీక్షలకి కార్మిక ప్రజా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు అండగా నిలిచాయి. ఈ నేపథ్యంలో Guntur శంకర్విలాస్ సెంటర్లో శనివారం రాస్తారోకో కార్యక్రమాన్ని చేపట్టారు. అంగన్వాడీ వర్కర్లపై ప్రయోగించిన ఎస్మా చట్టాన్ని ఎత్తివేయాలని ఈ సందర్భంగా ఉద్యమకారులు డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించే వరకు తమ పోరాటం ఆగదని వారు హెచ్చరించారు.
పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీల సమస్యలు వెంటనే పోరాడదాం. అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేసేంత వరకు డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయలేని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. వర్ధిల్లాలి కార్మిక ప్రజా సంఘాల ఐక్యత. అంగన్వాడీలు పెట్టిన ఎస్మా చట్టాన్ని వెంటనే.
అంగన్వాడీలో ఆ రంగంలో ఉన్నటువంటి సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియులు కలిసి సంయుక్తంగా నిరవధిక సమ్మెను ప్రారంభించి ఈ రోజుకు 40 రోజులు అవుతూ ఉంది. వాళ్ళు కోరుతున్న కోరికలు చాలా చిన్నవి. వేతనం పెంచడంతో పాటు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గ్రాట్యుటీకి సంబంధించి అమలు జరపమని కోరుతా ఉన్నారు. ఇంకా మరికొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వీటిని పరిష్కరించడానికి బదులుగా చర్చల పేరుతో తాత్సారం చేసింది ఇప్పటివరకు ప్రభుత్వం. చర్చల్లో ఎటువంటి పురోగతి లేకపోగా అసలైనటువంటి డిమాండ్స్ మీద ఒక్క మాట కూడా మాట్లాడకుండా ప్రభుత్వం శాశ్వత వైఖరిని అనుసరిస్తూ ఉన్నది. జీతాలు పెంచాలంటే మాకు సమయం కావాలి, జూలై దాకా ఆగండి అని అంటా ఉన్నారు. ముందు సమయం అనుకోమని చెప్తా ఉన్నారు. జూలైలో పెంచుతామనేటువంటి మాట, ఎంత పెంచుతారనేటువంటి మాట చెప్పటం లేదు. ఇటువంటి మాయ మాటలు చెప్పి సమ్మెని నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. అంతేకాకుండా బెదిరింపులో పాల్పడి ఉంది. తాళాలు పగలగొట్టారు సెంటర్స్వి, అలాగే ఉద్యోగాలు తీసేస్తామని బెదిరిస్తున్నారు. ఎస్మా చట్టాన్ని ప్రయోగించింది. 40 రోజులుగా జరుగుతున్నటువంటి సమ్మెని పరిష్కరించడానికి బదులుగా ఈరోజు మీరు ఉద్యోగాల్లో చేరతారా లేకపోతే మిమ్మల్ని తీసేయమంటారని అంటూ అధికారుల ద్వారా తీవ్రమైనటువంటి ఒత్తిడి, భయోత్పాతానికి గురి చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితి కొనసాగటం మరి చూస్తూ ఊరుకోలేక రాష్ట్రంలో ఉండేటువంటి కార్మిక సంఘాలు యావత్తు, ప్రజా సంఘాలు యావత్తు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రాస్తారోకోలు నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ రాస్తారోకోలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే అంగన్వాడీ కార్మిక సంఘాలను పిలిచి ఒక ఒప్పందం చేసుకోకపోయేటైతే ఉద్యమం ఉధృతం అవుతుంది.